Telugu ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ హాస్య నటుడు, జబర్దస్త్ కమీడియన్గా గుర్తింపు తెచ్చుకున్న జోష్ రవి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రవి తండ్రి సూర్య వెంకట నరసింహ గారు గుండెపోటుతో హఠాన్మరణం చెందారు. గత వారం ఈ సంఘటన జరగ్గా ఆలస్యంగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ వార్త తెలిసి సినీ ప్రముఖులు, అభిమానులు దిగ్భ్రాంతికి గురయ్యారు. జోష్ రవి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. జోష్ రవి తండ్రి సూర్య వెంకట నరసింహ గారు పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరు గ్రామంలో నివసిస్తున్నారు. నాని పంతులుగా సుపరిచితులైన ఆయన ఆ గ్రామస్తులందరికీ ఎంతో ఆప్తులు. గ్రామంలో జరిగే ప్రతి శుభకార్యానికి అర్చక సేవలు అందిస్తూ అందరి ఆదరాభిమానాలను పొందారు. మూడో కార్తీక సోమవారం సందర్భంగా శివాలయంలో అభిషేకాలు చేయడానికి వెళ్లిన సమయంలో ఆయన అకస్మాత్తుగా అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఇంటికి వెళ్లేలోపే గుండెపోటు రావడంతో తుది శ్వాస విడిచారు. ఈ వార్త తెలియగానే మార్టేరు గ్రామం అంతా శోకసంద్రంలో మునిగిపోయింది. సూర్య వెంకట నరసింహ గారి అంత్యక్రియలను చూసేందుకు బంధువులు, గ్రామస్తులు భారీగా తరలివచ్చారు. ఆయన ప్రజలకు చేసిన సేవలు, నిరాడంబరమైన జీవితం గురించి చర్చించుకుంటూ రవి కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేశారు. తన సినిమా జీవితానికి ఆయనే ఎంతో స్ఫూర్తి అని చెప్పే రవికి ఇది తీరని లోటు. ప్రస్తుతం కమీడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వరుస చిత్రాలతో బిజీగా ఉన్న జోష్ రవికి ఈ సమయంలో ధైర్యం కలగాలని అభిమానులు కోరుకుంటున్నారు. జోష్ సినిమాతో నటుడిగా పరిచయమై ఆ సినిమా పేరే తన ఇంటి పేరుగా మార్చుకున్న రవి అనేక తెలుగు చిత్రాల్లో తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. అలాగే జబర్దస్త్ వంటి పాపులర్ కామెడీ షోలలో కూడా మెరిసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తన జీవితంలో కీలక పాత్ర పోషించిన తండ్రిని కోల్పోవడం రవికి వ్యక్తిగతంగా, వృత్తిపరంగా కూడా ఎంతో బాధాకరం. ఈ కష్ట సమయంలో రవి కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సూర్య వెంకట నరసింహ గారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిద్దాం.